తెలంగాణ రాష్ట్రంలో ఇక విమోచనమా, విలీనమా, లేదంటే సమైక్యమా? ఎందుకంటే మరి బీజేపీ అయితే పెద్ద ఎత్తున సంబరాలు అయితే చేయబోతుంది. మరి అదేవిధంగా సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో కూడా సభ పెద్ద ఎత్తున నిర్వహించబోతుంది. మరి విమోచన దినోత్సవాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు చేయాలనే విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎందుకంటే ఇది విమోచనం కాదు విలీనము అని ఒక పార్టీ అంటే, సమైక్యము అని ఒక పార్టీ అంటుంది. మరి మీరేమో విమోచన, మాకు విముక్తి జరిగినటువంటి రోజు అని చెప్పేసి బీజేపీ వాళ్ళు అంటుంది. ఏ విధంగా చూస్తారు?
కరెక్ట్. ఇప్పుడు విమోచన దినోత్సవం కానీ, విముక్తి కానీ, లేకపోతే ఇంకా విలీనం కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా పార్టీలు వాళ్ళు చేయకపోవడం వల్ల, వాళ్ళ లోపం కారణంగా వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల ఈ తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా రజాకారుల ప బా వాళ్ళ బారిన పడి ఎంతోమంది మరి ఆడబిడ్డలు కానీ, లేకపోతే ఎంతోమంది తెలంగాణ బిడ్డలు ఎంతోమంది బలిపశువులు అయ్యారు. ఎక్కడ పడితే అక్కడ మనం తెలుసు, గుండ్రంపల్లిలో ఎంతోమంది వందల మందిని ఒక బావిలో నెట్టేసేసి టోటల్గా వాళ్ళని మరి చంపేసిన దుర్గతాలు అవన్నీ కూడా మనకు తెలుసు ఈరోజు. దానికోసం అనేసి ఏదైతే nizam పరిపాలన ఏదైతే జరిగిందో, nizam పరిపాలనలో మొత్తం రాష్ట్రాలన్నీ కూడా టోటల్గా కంట్రోల్కి వచ్చినా కూడా nizam ఒప్పుకోకపోవడం వల్ల nizam పరిపాలన కంటిన్యూ చేసుకుంటూ వాని కింద పనిచేసిన రజాకారులు అందరూ కూడా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రజాకారులను ఉపయోగించుకొని ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డల్ని బలుపశువులు చేసి మొత్తం సర్వనాశం చేసి బట్టలిప్పి కూడా మరి అంత ఘోరంగా మరి ఊరేగించారంటే డెఫినెట్గా ఇదంతా కూడా మరి రజాకారుల పాలన, తర్వాత nizam పాలన వల్ల. రెండవది ఏంటంటే ఇక్కడ ఎందుకు చేసుకుంటామని అడిగారు. డెఫినెట్గా ఇది ఈ ఈ దీన్ని విముక్తిని కానీ లేకపోతే విమోచనం ఏదైతే జరిగిందో అదంతా కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దాని మీద యాక్షన్ తీసుకొని మొత్తం బలగాలన్నీ పంపించేసి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ఏదైతే nizam పాలన అయితే ఉందో nizam పాలన డెఫినెట్గా మరి విమోచన కలి కలిగించాలి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని. అప్పుడు ఉంద ఉమ్మడి తెలంగాణ రాష్ట్రం కూడా ఎట్టి పరిస్థితుల్లో మరి భారత్ ఖండ భారత్ ఆ టైంలో ఏదైతే భారతదేశంలో కలపాలన్న ఆలోచనతోటి ఆ రోజు మరి అది అంతా కూడా ఆయన చొరవాలని జరిగింది తప్పితే అంత ఈజీ కాని కాని పరిస్థితి.
కానీ september seventeenth చేసుకోవాల్సింది విమోచనం కాదు విలీనం అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున తమ ఉనికి ఏదైతే వినికిడి వినిపిస్తున్నారు, దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా వాళ్ళ దినోత్సవాలు చేసుకుంటున్నారు. వాళ్ళు చేయలేని పరిస్థితులు ఉన్నారు. మేమేమో డిమాండ్ చేస్తా ఉన్నాం విమోచన దినోత్సవం చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో విమోచనం జరిగింది కాబట్టి ఆ రోజు దరి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంటే T R S party, B R S party K C R గారు ఒక మాట అంటారు, కాంగ్రెస్ పార్టీ ఇంకొక మాట అంటది. అది విలీనం అంటారా, విమోచనం అంటారా, లేకపోతే ఏమంటారో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇదంతా కూడా మొత్తాన్ని టోటల్గా భారతీయ జనతా పార్టీ ఒకటే. మీరు అఫీషియల్గా డిమ్ మేము డిమాండ్ చేస్తాము, అఫీషియల్గా మీరు విమోచన దినోత్సవం చేస్తారా, లేదు కాదు పోదంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అఫీషియల్గా డెఫినెట్గా మేము september పదిహేడు తారీఖు రోజు విమోచన దినోత్సవాన్ని మేము జరుపుకుంటాం. అది మాత్రం కుండబద్దలు కొట్టినట్టు చెప్
కానీ తెలంగాణ రాష్ట్రంలో పార్టీలు మారాయే తప్ప పాలన మాత్రం ఏ మాత్రం మారలేదు అని అంటున్నారు. నిజంగా ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పాలన చూశారు, కాంగ్రెస్ పాలన చూశారు, మరి బీజేపీ మాకు అవసరం లేదు అని చెప్పేసి కూడా క్షేత్రస్థాయిలో కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. దానికి ఏ విధంగా చూస్తారు?
మీరు నిజంగా కరెక్టే అన్నది. అంటే పార్టీలు మారినా పాలన మారి పాలన మారలేదని చెప్పి అంటారు. నేను ఒకటే మాట చెప్తాను, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి తొమ్మిదిన్నర సంవత్సరాలు అవకాశం ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి ఐదు సంవత్సరాలు మీరు చేయండి అని అవకాశం ఇచ్చారు. కానీ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ విధమైన పాలన జరిగిందో, ఏ విధమైన ఇది ఘోరమైన పాలన జరిగిందో అదే విధంగా కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఇదే పాలన జరుగుతుంది తప్పితే టోటల్గా దోపిడీలాగా, దొంగల్లాగా దోషు దోచుకుంటున్నారు తప్పితే, వే లక్షల కోట్లు దోచుకుంటున్నారు తప్పితే ఎక్కడ కూడా ప్రాజెక్టులు కానీ నీళ్లు కానీ నిధులేమో ఏడు లక్షల కోట్లు అయిపోయినాయి, ప్రాజెక్టులు మొత్తం కూడా కూ కూలిపోతూ ఉన్నాయి. కాళేశ్వరాన్ని కూలేశ్వరంగా మార్చిపడేసారు, మేడిగడ్డ రెండు పిల్లర్లు గుంగుతట్టు కుంగలేదంటారు, దాంట్లో నలుగురు ఇంజనీర్లు దొరికితే దొరకలేదంటారు. అవినీతి ఏసీబీ అవినీతి నిరోధక శాఖ వాళ్ళు పట్టుకుంటే ముగ్గురు ఇంజనీర్లు దొరికారు, దాంట్లో నూనె శ్రీధరు, హరిరాము, తర్వాత మురళీధర్ రావు, రిటైర్ అయిన ఇంజనీర్లను కూడా పట్టుకొచ్చి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి వేల కోట్ల దోపిడీకి గురి చేసింది. మరి దీని వెనకాల ఎవరున్నారు? ప్రజాప్రతినిధులు ఎంతమంది ఉన్నారు? దాని మీద మంత్రులు ఎంతమంది ఉన్నారు? ఏ విధంగా చేస్తున్నారు? ఎంత కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది, తెలంగాణ ప్రజలకు తెలియాలి. అది బీఆర్ఎస్ హయాంలో. బీఆర్ఎస్ పార్టీ వద్దని చెప్పేసి మేము రోడ్డు మీదకి వచ్చి ఆ టైంలో బండి సంజయ్ గారి సారథ్యంలో ప్రతి పాదయాత్ర చేస్తే ప్రతి ఒక్కరు తెలిసింది ఏంటంటే ఎస్ కేసీఆర్ గారు చేసిన మొత్తం పా పాలనంతా కూడా టోటల్గా కుంటుపడింది, లక్షల కోట్ల అప్పులు చేసారు తప్పితే ఎక్కడ కూడా వాళ్ళు దోచుకున్నారు, కుటుంబం దోచుకున్నారు తప్పితే ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డలు ఎప్పుడు బాగుపడలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇప్పుడే నేను మాట్లాడిన గ్రూప్ వన్ ఉద్యోగాలు మనం ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత లక్షల ఉద్యోగాలు వస్తాయనుకున్నాం, కానీ ఇప్పటివరకు పన్నెండు సంవత్సరాలు అవుతా ఉంది, గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఒక్కటి కూడా కంప్లీట్ చేయలేదు. దీనికి కారణం ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కాదా? కేసీఆర్ గారు కాదా? ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా గదే చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? ఉద్యోగాలని ఇంకో కొత్త నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి అరవై మూడు ఉద్యోగాలు వేసేసి ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు వేసిన తర్వాత ఏం చేసారు? ఇప్పుడు ఎక్కడో దగ్గర ఎవడో సీట్లు అమ్ముకుంటారు, మన ఉద్యోగాలు అమ్ముకుంటారు అని చెప్పి తర్వాత ఎవరో చదువు లేని వాళ్ళకు కూడా, చదువు రాని వాళ్ళకు కూడా మరి దాన్ని మార్క్స్ చేసి రీఎవాల్యుయేషన్లో లోపాలు దాంట్లో లోపాలు ఏ విధంగా కనపడతా ఉన్నాయో నేను హైకోర్టు జడ్జిమెంట్ వచ్చా ఉంది. నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో కూడా ఇదే జరుగుతూ ఉంది, ఇదే పాలన జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ వాగ్దానాలు కానీ పక్కన పెట్టి తుంగలో దొక్కి ఏదో నలభై రెండు శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చి ఏదో పూట గడపడానికి గడపడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి మొత్తం కూడా కుంటుపడింది, గ్రామీణ వ్యవస్థ కుంటుపడింది, గ్రామ అభివృద్ధి జరగట్లేదు, ఎక్కడ ఏమి జరగట్లేదు. దీనికి ఒకటే ఆప్షన్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఒకటే ఆప్షన్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, ఏవైతే నీళ్లు పోతా ఉన్నాయో గోదావరి కానీ కృష్ణా కానీ వాళ్ళు ప్రాజెక్టులు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు.
కానీ ఇప్పుడు
సో అలాంటిది మేము చేస్తాం, భారతీయ జనతా పార్టీ చేస్తాం.
ఎన్నికలనే ప్రధాన ఎజెండాగా చేసుకొని తెలంగాణ ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలను అడుగడుగునా మోసం చేస్తున్నాయి రాజకీయ పార్టీలు అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. ఒక పక్క తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఏ ఒక్క ఉద్యమకారుడి కుటుంబానికి ఇప్పటి వరకు కూడా న్యాయం జరగలేదు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మా పేర్లు చెప్పి ఈ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారే తప్ప వీళ్లకు అసలు september seventeenth సెలబ్రేట్ చేసుకునే నైతిక హక్కు కూడా లేదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. దానికి ఏమంటారు?
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు వీళ్ళే చెప్పారు కదా, మనం రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత పన్నెండు వందల మంది పదిహేను వందల మంది బలిదానం తీసుకున్నారు చేసుకున్నారు. ఎంతోమంది చనిపోయిన తర్వాత తెలంగాణ తెలంగాణకి రాష్ట్రం సిద్ధించింది. రాష్ట్రం సిద్ధించినాక ఆ పన్నెండు వందల కుటుంబాలను ఆదుకుంటామని చెప్పింది ఎవరు? కేసీఆర్ కాదు కదా. మరి వచ్చిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి వీళ్ళు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఏం చేశారు? ఏమన్నా ఏమన్నా ఎక్కడన్నా బాగుపడిందా? ఎవరన్నా బాగుపడ్డారా? ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినాయా? ఎవరికి రాలేదు. సో అందుకే మేము ఏం చెప్తున్నాం అంటే మేము డిమాండ్ చేసేది ఒకటే, ఈ రెండు పార్టీలు కూడా ఫెయిల్యూర్ పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా మా గాల్లో కలిసే పార్టీలు, ఈ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలాగానే ఉన్నాయి తప్పితే భారతీయ జనతా పార్టీ ఒకటే డెఫినెట్గా రేపొద్దున ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ కానీ గెలిస్తేనే తెలంగాణ బిడ్డలంతా కూడా చూస్తూ ఉన్నారు, తెలంగాణ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు వీళ్ళ పాలన ఎట్లా ఉంది, వీళ్ళు ఏం చేస్తున్నారు. నేను చెప్తున్నాను, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ కూడా హామీలు ఏవైతే ఇచ్చిందో ఆరు గ్యారెంటీల హామీలు పదమూడు అంశాలు ఉంటే మూడు అంశాలు మాత్రం అమలు చేస్తారు, ఇంకా పది అంశాలు అట్లాగే ఉన్నాయి. రైతు భరోసాను దాన్ని పక్కన పడేసారు, మొన్న ఇచ్చారు రెండు సీజన్లు ఎగ్గొట్టి. రైతు కూలీలకు, మహిళలకి రెండు వేల ఐదు వందలు, వృద్ధి వృద్ధులకి నాలుగు వేల రూపాయలు, తర్వాత స్కూటీ అని, తులం బంగారం అని రకరకాలుగా చెప్పారు. వాళ్ళందరూ ఓట్లు వేసారండి. నాకు అర్థం కాదు, ఇదేనా మోసం చేయడం? ఎందుకు ఇవ్వాలి, ఎందుకు చేయాలి, మీరు ఎందుకు చెప్పారు? ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ మీకు తెలుసు ఇవ్వలేమని, దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఉందని తెలుసు, సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. మీరు కర్ణాటకలో చేయలేంది, బీహార్లో చేయలేంది ఇక్కడ ఏ విధంగా చేస్తారని చెప్పి మీరు నలభై రెండు శాతం BC declaration Congress party Revanth Reddy గారు, మీరు సమాధానం చెప్పగలుగుతారా తెలంగాణ రాష్ట్ర బిడ్డలకి, రాష్ట్ర ప్రజలకి? మీరు దీన్ని టైంపాస్ చేసుకుంటూ లోకల్ బాడీ ఎలక్షన్స్ని పోస్ట్పోన్ చేసుకుంటూ మీ మీద పూర్తిగా వ్యతిరేకత ఉంది కాబట్టి, ఊర్లోకి వస్తే మీ ఎంట పడతారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీని ఓడిస్తారు కాబట్టి మీరు రోజు రోజు దీన్ని ప్రొలాంగ్ చేస్తున్నారు, పోస్ట్పోన్ చేస్తున్నారు, అఫిడవిట్లు వేసుకుంటూ పోస్ట్పోన్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్పితే ఎక్కడ కూడా మీకు చిత్తశుద్ధి లేదు, ఏ విషయంలో కూడా చిత్తశుద్ధి లేదు. మీరు కంపెనీలు రావు, ఉద్యోగాలు రావు, నీళ్లు లేవు, నిధులు లేవు, మొత్తం కూడా టోటల్గా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తుంది. అంతకుముందు కేసీఆర్ గారు అయితే ఇప్పుడు Congress party Rahul Gandhi red book పట్టుకుంటాడు, కానీ ఎక్కడ కూడా ఏది కూడా ఇప్పుడు మీరు చూశారు, నిన్ననే వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ జరిగింది. వైస్ ప్రెసిడెంట్గా భారతీయ జనతా పార్టీ ఒక ఎంబీసీని, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ చెందిన ఒక వ్యక్తిని తీసుకొచ్చి కోయంబత్తూరు నుంచి ఒక వ్యక్తిని రెండుసార్లు ఎంపీ, నాలుగు రాష్ట్రాల గవర్నర్గా ఎంతో ఎన్నో పదవులు అనుభ తీసుకొని ఎన్నో పదవులు ఏదైతే తీసుకొని దాన్ని ఎక్కడి దాకా తీసుకెళ్ళారంటే ఒక మంచి ఒక మంచి వ్యక్తిగా, ఒక సౌమ్యుడిగా, ఒక నిబద్ధత కలిగిన వ్యక్తిగా రేపొద్దున బడుగు వర్గాలకి, బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలకి మరి ఆయన సేవ చేసుకుంటూ ఆయన తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ పెడితే వీళ్ళు ఏం చేశారు? కాంగ్రెస్ పార్టీ ఇండి కూటమి ఏం చేసింది? ఒక వే ఓసీ వ్యక్తిని పెడతారా మీరు? అది అంటే బీసీ సమాజం మీద మీకు ప్రేమ లేదా? ఒక వైపు నుంచేమో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అంటారు, ఇంకో వైపు నుంచేమో వైస్ ప్రెసిడెంట్గా ఓసీని పెట్టి తీసుకొస్తారు, ఓసీని తీసుకొస్తారు. మీ కాంగ్రెస్ పార్టీలు కానీ ఎన్డీ కూటమిలో కానీ ఎక్కడ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఒక వైస్ ప్రెసిడెంట్గా పెట్టడానికి మరి ఎవరు దొరకలేదా అని చెప్పి భారతీయ జనతా పార్టీ అడుగుతూ ఉంది. ఇది మోసం చేయడానికే పేరుకు మనుషులు ఒక మాట, బయట చేసే పనులు వేరే ఒక రకంగా కనపడతా ఉన్నాయి. మీరు కాంగ్రెస్ పార్టీ హయాంలో బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అభివృద్ధి చెందలేరు, వాళ్ళ సంక్షేమ పథకాలు అందవు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశం మొత్తం కూడా మోడీ గారి ఆధ్వర్యంలోనూ భారతీయ జనతా పార్టీ ఒకటే మరి రేపొద్దున తెలంగాణ రాష్ట్రం బాగుపడడానికి దోహదపడుతుంది తప్పితే ఎక్కడ కూడా. ఎందుకంటే ఒక చిన్న విషయం చెప్తాను, భారతీయ జనతా పార్టీ తొంభై తొమ్మిదిలో అధికారంలో వచ్చిన తర్వాత కూడా ఒక మైనారిటీ బిడ్డని రాష్ట్రపతి చేసుకున్నాం, ఒక గిరిజన మహిళా బిడ్డని రాష్ట్రపతి చేసుకున్నాం, ఒక ఎస్సీ బిడ్డని రాష్ట్రపతి చేసుకున్నాం, ఒక O B C B most backward class నుంచి వచ్చిన సిపి రాధాకృష్ణ గారిని మేము నిన్న గెలిపించుకున్నాం. అలా అది మా నిబద్ధత. ఎట్టి పరిస్థితుల్లో బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మై మైనారిటీలు కానీ వీళ్ళు బాగుపడాలంటే భారతీయ జనతా పార్టీ ఒకటే తోటే సాధ్యమవుతుంది తప్పితే ఎవరితో సాధ్యం కాదు అని చెప్పి మీ ద్వారా తెలంగాణ సమాజానికి చెప్ చెప్పదలుచుకున్నాను.
ఇది మొత్తంగా చూస్తే మాత్రం బడుగు బలహీన వర్గాలు ఒక ఉన్నత స్థాయికి స్థా రావాలంటే బీజేపీ పార్టీతోటే సాధ్యమవుతుంది. ఎందుకంటే సాధారణ మనిషి ప్రధానమంత్రి అయినటువంటి ఘనత, అదేవిధంగా రాష్ట్రపతి అయినటువంటి ఘనత కేవలం బీజేపీ పార్టీకే దక్కింది తప్ప మిగతా పార్టీలకు దక్కలేదని చెప్పేసి అటు పీవీ రెడ్డి అంటున్నటువంటి సిచ్యువేషన్. వీడియో రంజిత్తో రాణి, Koluguri twenty four by seven B J P రాష్ట్ర కార్యాలయం.